హాయ్ అండి, welcome to Samrajyamma cooking and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు నేను సొరకాయ పాలు పోసి వండుతున్నానండి. సొరకాయ కర్రీ. ఇది వెయిట్ లాస్ కర్రీ, నేను డైట్ కోసం చేసుకుంటున్నాను. ఎలా వండుకోవాలో చూపిస్తాను రండి. వెలిగించి ఒక గిన్నె పెట్టుకోవాలండి. దబర చట్టి, మన తెలుగు భాష చట్టి. గిన్నె వేడెక్కిందండి, కొంచెం ఆయిల్ వేసుకుందాం. కొంచెం అంటే కొంచెం సరిపోద్ది, ఒక 2 టేబుల్ స్పూన్లు వేసాను. ఆయిల్ వేడెక్కేలోపు వీటికి కావాల్సిన పదార్థాలు చూద్దామండి. సొరకాయ, ఒక చిన్న సొరకాయ తీసుకున్నాను, ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఒక ఉల్లిపాయ, 3 పచ్చిమిర్చి, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం కరివేపాకు, తాలింపు గింజలు, కళ్ళుప్పు, పసుపు అండి. దీనికి కారం వాడం మనం, పచ్చిమిర్చిలో ఉన్న కారమే సరిపోద్ది. పాలు పోస్తాం కాబట్టి కమ్మగా ఉండాలి కదా, కమ్మగా ఉండిద్ది కాబట్టి కారం వేయకూడదు. ఆయిల్ వేడెక్కిందండి, కొంచెం తాలింపు గింజలు వేసుకుందాం. తాలింపు గింజలు కొంచెం వేగిన తర్వాత వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకుందాం అండి. వెల్లుల్లిపాయ రెబ్బలు వేసిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసానండి. వెల్లుల్లిపాయ రెబ్బలు చితక్కొట్టకుండా వేసుకోవాలి, పాలల్లో ఉడికి టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఉల్లిపాయలు కూడా వేసేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు వేయించుకుందాం అండి. వేసుకుందాం. ఉల్లిపాయలు ఎక్కువ మగ్గ అవసరం లేదు, సొరకాయ వేస్తాం కదా, సొరకాయతో పాటు మగ్గుద్ది. ఇందులో ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేసుకుంటున్నాను. ఒకసారి కలుపుకుందాం. కొంచెం కల్లుప్పు వేసుకుందాం అండి, ఎక్కువ అవసరం లేదు కర్రీకి ఉప్పు, చిన్న హాఫ్ టీ స్పూన్. ఇదంతా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టుకోవాలండి. మగ్గించుకోవాలి బాగా సొరకాయ ముక్కలు. మొత్తం ఇలా కలిపేసుకొని మూత పెట్టేసుకుందాం అండి. ఒకసారి కలుపుకుందామండి.
చాలా వరకు మగ్గిపోయినాయి. ఇంకొక 5 నిమిషాలు మగ్గిన తర్వాత పాలు పోసుకుందాం. వాటర్ ఏమీ అవసరం లేదండి దీంట్లో. ఈలోపు ఇది అటు పక్కకు పెట్టి పుల్కాలు కాల్చుకుందామండి. పెనం పెట్టానండి. ఈలోపు పుల్కాలు కాల్చుకుందాము. పెనం వేడెక్కిన తర్వాత వేసుకుందాం. ఇంకో ఇప్పుడే చేసుకొచ్చాను. పెనం వేడెక్కిన తర్వాత వేసుకోవాలండి. ఇప్పుడు ఈ పొయ్యి మీద వేసి కాల్చుకుందాం అండి.
అది ఉండాలిగా స్టాండ్, ఏమైంది? పుల్కా స్టాండ్.
ఇప్పుడు పైన ఉండంగా ఉంది, పోయింది. ఇలా పిండి కలుపుకొని కాల్చుకుంటే నేను నూనె కూడా వేయలేదండి అసలు. నూనె కలిపేటప్పుడు వేయలేదు, ఇప్పుడు కాల్చేటప్పుడు వేయట్లేదు. సాఫ్ట్గా వస్తాయి, సాయంత్రం వరకైనా మెత్తగానే ఉంటాయి. ఎలా కావాలో కామెంట్ చేయండి, కలిపి చూపిస్తా పుల్కా ప్రాసెస్ అంతా. స్టాండ్ తెచ్చేసుకుందాం అని. ఓకేనండి, పుల్కా అయితే కాల్ చేసేసాను, పక్కకు పెట్టేసా. ఇదిగోండి, ఇప్పుడు పాలు పోసేసుకుందాం అండి కూరలో.
కొంచెం.
పాలు పోసేసి చక్కగా ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలండి. కారం ఏం వేయవసరం లేదు, కారం వేస్తే కలర్ మారిపోద్ది, కలర్ చూడటానికి బాగోదు, తినటానికి బాగోదు. కారం వేసుకోకపోయినా బాగానే ఉంటుంది, పచ్చిమిర్చి కారం సరిపోద్ది. మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. ఒకసారి కలుపుకుందాం అండి.
అంతే, ఇంకా అంతే రండి, రెడీ అయిపోయింది. కొంచెం చల్లారిన తర్వాత ఇంకొంచెం చిక్కబడిద్ది. స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేద్దామండి.
అయిపోయిందా?
అయిపోయింది. కొత్తిమీర ఉంటే కొంచెం లాస్ట్లో చల్లుకోండి, లేకపోయినా బాగానే ఉంటుంది. అంతే. చూసారు కదండి, సొరకాయ పాలు పోసి వండాను. చాలా బాగుంటుందండి. తినేటప్పుడు కమ్మగా ఉంటుంది, పాలు పోసాం కాబట్టి. కారం కూడా యూస్ చేయలేదు. చిన్నపిల్లలైనా తినొచ్చు, ఉట్టి కూర తినొచ్చు ముందు చక్కగా. మీకు కూడా నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎవరికి తెలియని కూర ఏం కాదులే, కొత్తగా నేనేం చూపించట్లేదు. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. కర్రీ ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, ఒక లైక్ చేయండి. బాయ్ అండి, మరో వీడియోలో కలుసుకుందాం.